అమ్మాయిల హాస్టల్స్ లో సీసీ కెమెరాల ఘటనలు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. ఇప్పుడు తమిళనాడులో జరిగిన ఘటన సంచలనం రేపుతోంది. తమిళనాడు హోసూరులో దారుణం జరిగింది. అమ్మాయిల హాస్టల్స్ లో స్పై కెమెరాలు కనిపించాయి. హాస్టల్లోని అనేక బాత్రూమ్స్ లో స్పై కెమెరాలు ఒక్కసారిగా కలకలం రేపాయి. సమీప ఫ్యాక్టరీలో పనిచేస్తూ హాస్టల్లో ఉంటున్నారు కొంతమంది యువతులు. అయితే ఆ హాస్టల్లో మొత్తం 6,000 మందికి పైగా యువతులు ఉంటున్నట్టుగా తెలుస్తోంది. తోటి ఉద్యోగినుల వాష్రూమ్ లో ఒక మహిళే కెమెరాలు పెట్టినట్టుగా తెలుస్తోంది. సీక్రెట్ గా వందల వీడియోలు రికార్డ్ చేసింది ఆ మహిళ. ఈ విషయం తెలిసి యువతులంతా కూడా ఆందోళనకు దిగారు. ఆ మహిళని పోలీసులు ఎట్టకేలకు అరెస్ట్ చేశారు. సీక్రెట్ గా వందల వీడియోలు రికార్డ్ చేసిన మహిళని ఎట్టకేలకు పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అయితే యువతులంతా కూడా జరిగిన ఈ ఘటనకు సంబంధించి ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తమిళనాడు హోసూరులో జరిగిన దారుణం గురించి మాట్లాడుకుంటున్నాము. అక్కడ అమ్మాయిల హాస్టల్లో 6,000 మంది పైగా అమ్మాయిలు ఉండే ఆ హాస్టల్లో అనేక బాత్రూమ్స్ లో స్పై కెమెరాలు ఉండడం ఆలస్యంగా గమనించారు. ఇప్పటికీ వందల వీడియోలు అక్కడ రికార్డ్ చేయడం కూడా జరిగిపోయింది. మా ప్రతినిధి మురళి మరింత సమాచారం అందిస్తారు. మురళి, 6,000 మందికి పైగా యువతులు ఉంటున్న హాస్టల్లో స్పై కెమెరాల సంగతి ఎంత ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది? దీని వెనక కారణం ఏంటి? ఆ మహిళకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వస్తుంది? ఆమె ఏం చెప్తోంది?
అంటే దాదాపు అక్కడ 6,000 మందికి పైగా ఆ ఫ్యాక్టరీలో పనిచేసేటువంటి వారందరూ కూడా పీజీ తరహాలు, అంటే అక్కడ హాస్టల్స్ ఏర్పాటు చేసి అక్కడే ఉంటున్నారు. అందరూ కూడా మహిళలు. అయితే నార్త్ ఇండియాకి చెందినటువంటి ఒక మహిళ, అంటే ఇక్కడ మనం చూస్తుంటే చాలా మంది మహిళలకు సంబంధించినటువంటి స్పై కెమెరాల వీడియోలన్నీ కూడా కెమెరాలను ఏర్పాటు చేసేది పురుషులు ఉంటారు. సో అక్కడ మాత్రం మహిళ ఈ విధంగా కెమెరాను ఏర్పాటు చేసి ఆ కెమెరాలు చాలా బాత్రూంలో ఏర్పాటు చేసినట్టుగా ప్రాథమికంగా విచారణలో బయటపడింది. అయితే ఈ వీడియోలన్నీ కూడా పోర్న్ వెబ్సైట్స్ కోసం వాళ్ళు ఇచ్చేటువంటి భారీ డబ్బు కోసం ఆశపడి ఈ విధమైనటువంటి వీడియోలను అక్కడ కెమెరాలను ఏర్పాటు చేసి ఆ వీడియోలన్నీ కూడా వాళ్ళకి విక్రయించినట్టుగా ప్రాథమికంగా తెలుస్తుంది. అయితే ఈ మహిళ అక్కడికి వచ్చి దాదాపు 2 ఏళ్లు అవుతోంది. 2 ఏళ్ల నుంచి కూడా ఈ తంతంతా జరుగుతున్నట్టుగా అనుమానిస్తున్నారు. ఈ 2 ఏళ్ల నుంచి అక్కడ పనిచేసేటువంటి ఎంత మందికి సంబంధించినటువంటి వీడియోలు బయటకు వెళ్ళాయి, సో అవి ఎవరెవరికి ఇచ్చింది, సో ఆ వీడియోలన్నీ కూడా ఏ వెబ్సైట్ లో వాళ్ళందరూ కూడా వీటిని వెబ్కాస్ట్ చేశారు, ఇవన్నీ కూడా వివరాలు సేకరించి సో ఆ వీడియోలన్నీ కూడా ఆ వెబ్సైట్లన్నీ కూడా బ్లాక్ చేయించేటువంటి పనిలో పోలీసులు ఉన్నారు. తమిళనాడు ప్రభుత్వం కూడా దీన్ని చాలా సీరియస్ గా తీసుకుంది. ఎందుకంటే అక్కడ మహిళలు అర్ధరాత్రి నుంచి కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేపడుతున్నారు. సో దీనికి సంబంధించి కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి. సో తమిళనాడులో గతంలో కూడా ఇలాంటి ఘటనలు చూసినప్పటికీ ఇంత పెద్ద స్థాయిలో ఇది ఒక భారీ ర్యాకెట్ గా దీన్ని పోలీసులు చూస్తున్నారు. ప్రభుత్వం కూడా దీనికి ఒక ప్రత్యేక అధికారిని కూడా నియమించి దీని మూలాలు ఎక్కడున్నా సరే, సో అక్కడ ఉన్నటువంటి ఆ మహిళలు ఎవరైతే ఈ హాస్టల్లో ఉంటున్నారో వాళ్ళు ఈ దక్షిణాదిన ఉన్నటువంటి దాదాపు 4 రాష్ట్రాలకు సంబంధించినటువంటి వారందరూ కూడా అక్కడ ఉద్యోగులుగా ఉన్నారు. ఉత్తరాది రాష్ట్రాల నుంచి వచ్చి పనిచేస్తున్నటువంటి వారందరూ ఉన్నారు. ఒక్కసారిగా వారి కుటుంబ సభ్యుల్లో ఆందోళన అనేది పెరిగింది. సో ఈ విధమైనటువంటి దుర్మార్గపు చర్యలను కఠినంగా శిక్షించాలి, కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలన్నటువంటి డిమాండ్లు అయితే ఎక్కువ అవుతున్న పరిస్థితి అయితే తమిళనాడులోని హోసూరులో కనబడుతోంది.
Right, thank you Murali.